Devarakadra నియోజకవర్గం చిన్న చింతకుంట గ్రామం నుండి ఉంద్యాల గ్రామానికి పోవు నక్కల వంపు రహదారిపై మినీ హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణానికి 1,70,18,000 రూపాయలు నిధులు మంజూరు కావడంతో శనివారం మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యులు డీకే అరుణ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డీకే అరుణ మీడియా ముందు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొండ ప్రశాంత్ రెడ్డి, గ్రామ సర్పంచ్ మానస, చిన్న చింతకుంట బిజెపి మండల అధ్యక్షులు దశరథ్, జిల్లా ఉపాధ్యక్షులు Kuruva Ramesh, national council member Padmaja Reddy, Nambi Raju, doctor Venkateswara Reddy, Vavilla Venkateswara Reddy, వివిధ శాఖల అధికారులు, బిజెపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నుంచి ఉంద్యాలకు వయా నక్కలవంపు నుంచి ఈ యొక్క బ్రిడ్జ్ని, హై లెవెల్ బ్రిడ్జ్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది, భూమి పూజ చేయడం జరిగింది. సో ఎన్నో రోజుల నుంచి కూడా ఈ బ్రిడ్జ్ రావాలని ఈ ప్రాంత వాసులంతా ఎదురు చూస్తున్నారు. దాదాపు 10,000 మందికి ఈ బ్రిడ్జ్ రావడం, ఈ బ్రిడ్జ్ పూర్తయితే 10,000 మందికి ఇది బెనిఫిట్ అవుతుంది. 10,000 మంది లోకల్ వాళ్ళకే కాకుండా ఈ ప్రాంతాల నుంచి ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ బ్రిడ్జ్ నుంచి లబ్ధి జరుగుతుంది. అటు PMGSY నుంచి ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన నుంచి ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. సో ఈరోజు రోడ్లు కానీ, PMGSY నుంచి రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, అంటే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క అంటే ఒకసారి బ్రిడ్జ్లకు, ఒకసారి విలేజ్ యొక్క విలేజ్ టు కనెక్షన్ కోసం, ఇట్లా ఒక కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క వాటి కోసం ప్రపోజల్స్ తీసుకుంటుంది. అట్లా గతంలో బ్రిడ్జ్ల కోసం ప్రపోజల్స్ తీసుకున్నప్పుడు ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. సో ఈరోజు ఈ బ్రిడ్జ్తో పాటుగా ఇంకా అనేక ప్రపోజల్స్ కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. PMGSY కింద ఇంతవరకు గ్రామాలకు కనెక్టివిటీ లేనటువంటి గ్రామాల లిస్టు కూడా తయారు చేసి మొత్తం జిల్లాల, అంటే నా పార్లమెంటు పరిధిలోని ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించి PMGSY కింద పంచాయతీరాజు ఈలను డీలను పిలిపించి మాట్లాడి మీరు ఇంకా ఏవేవి PMGSY కింద మనం తీసుకోవచ్చు, ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా మీరు పంపించి అవన్నీ కూడా మనకు తయారు చేయండి అని చెప్పి వారితో తయారు చేయించుకొని వాటి ప్రపోజల్స్ కూడా కేంద్రంలో ఉన్నటువంటి మరి గ్రామీణ సడక్ యోజన పథకం కింద మరి ఈ యొక్క రోడ్లని మన పార్లమెంట్ సెగ్మెంట్లో శాంక్షన్ చేయాలని సంబంధిత గ్రామీణ శాఖ మంత్రి అయినటువంటి కేంద్ర మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి కూడా మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కనెక్టివిటీ ఒక పక్క చేస్తూ నేషనల్ హైవే అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ సర్పంచులు కానీ ఆయా గ్రామాల ప్రజలు కానీ పెద్ద ఎత్తున వినతులు ఉంటున్నాయంటే గ్రామాల రోడ్ల గురించే. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి మంత్రులు కానీ, అంటే మనం పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కానీ, అదేవిధంగా R&B minister గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఇవి రెండు మంత్రులతో మరి సమన్వయం చేసుకొని పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్ల సమస్యను పరిష్కారం చేయడానికి ప్రత్యేక దృష్టి పెట్టి పాలమూరు జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు కోరుకున్నటువంటి రోడ్ల సమస్యను పరిష్కారం చేయడానికి మరి ముఖ్యమంత్రి గారు మరి దీంట్లో పెద్ద ఎత్తున చొరవ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.